హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారందరికీ అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. పండుగ కానుకలను అయితే ప్రకటించారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయో వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే వచ్చిందనమాట. ఏపీలో నూతన సంవత్సరం కానుకగా అలాగే మరియు సంక్రాంతి కానుకగా జనవరి నెలలో వచ్చినటువంటి సంక్రాంతి పండుగ కానుకగా అది పెద్ద పండుగ కాబట్టి ఈ పండుగకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని సరుకులను అలాగే కొంత డబ్బు అయితే కొందరికైతే మహిళలకు చీరలను అయితే సంక్రాంతి కిట్ కానుకగా అయితే ఇవ్వబోతున్నారండి. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారికి ఏపీలో పేదల కోసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వారికి కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. గతంలో టీడీపీ సంక్రాంతికి, క్రిస్మస్, రంజాన్ పండుగకు రేషన్ కార్డుదారులకి కూడా మళ్ళీ చంద్రబాబు కానుకలను అయితే అందించేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. పండగ పూట ప్రజలు వస్తువులు లేకోకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో చంద్రన్న కానుకనైతే పంపిణీ చేశారండి. ప్రజా పంపిణీ వ్యవస్థ మళ్ళీ పెట్టాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించిందండి. ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తాను. మీరు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి నేను పెట్టే కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పేదలకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నవారికైతే శుభవార్త అయితే చెప్పిందండి. గతంలో టీడీపీ పథకాన్ని తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. 2014 నుంచి 2019 మధ్య పండుగలో కానుకకు అయితే అందజేయించారు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు, స్మార్ట్ రేషన్ కార్డులు కలిగిన ప్రతి కుటుంబానికి చంద్రన్న సంక్రాంతి మరియు క్రిస్మస్ కానుకలు, చంద్రన్న అలాగే రంజాన్ తోఫా పథకాలకు తిరిగి ప్రారంభించేందుకు కసరత్తు అయితే చేస్తున్నారండి. సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలకు రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ఉచితంగా చంద్రన్న కానుకలను అయితే అందజేస్తున్నారు. ఈ పథకానికి ఏడాదికి 538 కోట్ల చొప్పున ఐదేళ్లకు 2690 కోట్లు అయితే అదనపు భారం పడుతుందని ప్రాథమికంగా అయితే ప్రభుత్వం అయితే అంచనా వేస్తున్నారు. చంద్రన్న సంక్రాంతి కానుక కింద ప్రతి కిట్లో కూడా ఏమేమి వస్తాయి ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో మీరందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చూడండి.
చంద్రన్న సంక్రాంతి కానుకగా ప్రతి కిట్లో ఏమేమి వస్తాయంటే కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామ్ ఆయిల్, 100 గ్రాముల నెయ్యిని కార్డుదారులకు అందరికీ అయితే అందజేసుకుంటున్నారు. అలాగే క్రిస్మస్ కానుక కింద వీటిని కూడా అందించారు. రంజాన్ తోఫా కింద ముస్లింకు 5 కిలోల గోధుమ పిండి, 2 కిలోల చక్కెర, 100 గ్రాముల నెయ్యితో తోఫా కిట్లనైతే ఉచితంగా అందజేస్తున్నారు. 2019 జూన్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటినైతే నిలిపివేశారు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డుదారులకి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి కూడా మళ్ళీ చంద్రన్న కానుకలను అయితే అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 48.43,671 రేషన్ కార్డులు ఉండగా ఇందులో 12 లక్షలకు పైగా ముస్లిం కార్డుదారులు అయితే ఉన్నారు. అలాగే ప్రతి నెల రెగ్యులర్ కోటా కింద రేషన్ కార్డులు అందరికీ కూడా ఉచిత బియ్యంతో పాటు చక్కెర, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు, కందిపప్పు వంటి అందజేసేందుకు అయితే చర్యలు తీసుకోవాలని అధికారులు అయితే ముఖ్యమంత్రికి అయితే ఆదేశించారు. ఇలా రేషన్ కార్డులు ఉన్న వారికి ఈ కిట్లను అయితే అందజేస్తున్నారని. ఈ సంక్రాంతి కానుకగా మన చంద్రబాబు నాయుడు గారు పేదల సంతోషం కోసం పండుగ జరుపుకునేందుకు అయితే ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను కూడా జారీ చేసిన విషయంలో మనకు తెలిసిందే. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కూడా ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కసరత్తు కూడా చేస్తున్నది. మనకు తెలిసిన విషయమే ఇది. ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరలపై పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారండి. రాష్ట్రంలో ప్రస్తుతం 1,48,00,000 మంది రేషన్ కార్డు ఉంటే కేంద్రం వీరితో పాటు 90 లక్షల రేషన్ కార్డు మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు గుర్తించింది. వారికి మాత్రమే ఆహార భద్రతా చట్టం కింద రాయితీ ఇస్తుండగా మిగిలిన 58 లక్షలకు పైగా కార్డులపై సబ్సిడీలను, ఖర్చులను అయితే రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సిందిగా వస్తుంది. రాష్ట్రంలోని మొత్తం రేషన్ కార్డులకు ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకోవాలని ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతుంది. కొత్తగా పెళ్ళైన దంపతులకు అన్ని అర్హతలుగా ఉన్న కుటుంబాలకు కొత్త కార్డులను మంజూరు చేయనుంది ప్రభుత్వం. మరోవైపు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం గుర్తించగా 90 లక్షల కార్డులో 1,36,00,000 కుటుంబాలను 6 నెలల పైగా రేషన్ సరుకులు తీసుకోవడం లేదని గుర్తించారు. ఆ కార్డులన్నింటినీ కూడా తొలగిస్తే వాటి స్థానంలో రాష్ట్ర కార్డులను భర్తీ చేయించని అంటున్నారు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా 90 కోట్ల వరకు ఆదా అవుతుందని పౌర సరఫరా శాఖ అధికారులు అయితే ప్రభుత్వానికి ప్రతిపాదించారండి. గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రజల వార్షిక ఆదాయాన్ని బట్టి 2 రకాల రేషన్ కార్డులను అయితే ఇచ్చింది. బీపీఎల్ పరిధిలోకి వచ్చే పేదలకు ఈ కానుకలు అయితే అందజేయాలని చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు సెలవు. నమస్తే.